మళ్ళీ సినిమాకి వస్తే మీకు 10, ఆల్మోస్ట్ 10 పైన వచ్చు భాషలు కదా? 10 పైన, 10 పైనే.
10.
అంటే ఇవన్నీ ఇప్పుడు తెలుగులో ఇప్పుడు సపోజ్ సినిమా అయిపోయింది, షూటింగ్ అయిపోయింది, డబ్బింగ్ చెప్పడానికి కేవలం మళ్ళీ డబ్బింగ్ కోసమే వస్తారా, లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఏదైనా ఆ టైం చూసుకొని ఇక్కడ షూటింగ్ ఉన్న టైంలో వచ్చి డబ్బింగ్ చెప్తారా, ఎట్లా?
అంటే వాళ్ళకున్న నీడ్ని బట్టి అప్పుడు అలా ఉండేది. ఇప్పుడైతే మోస్ట్లీ ఇక్కడే ఉంటున్నాం, మిగతా భాషలు ఇప్పుడు ఎక్కువ చేయటం లేదు. ఇప్పుడు మిగతా భాషలు ఎక్కువ చేయటం లేదు, ఓన్లీ తమిళ్, తెలుగు, కన్నడ ఈ మూడే చేస్తున్నాను అనమాట.
సో స్పెషల్గా ఏం రారు డబ్బింగ్ కోసం, అక్కడ ఉన్నప్పుడు వచ్చిపోరు.
సో లేదు, స్పెషల్గా రావాల్సి అంటే ఒకప్పుడు అలా ఉండేదన్నమాట.
ఓకే.
నాకు డబ్బింగ్ ఉన్నది అంటే వాళ్ళు ఇక్కడ చేసేవారు, లేకపోతే చెన్నైలో చేసేవారు. సో ఎక్కడ చేసినా పర్లే కదా, చేసేసుకునేవాళ్ళం.
అవును.
లేదు ఇక్కడ షూటింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు అడిగేవారు, సార్ ఈ టైంలో డబ్బింగ్ చేయాలి, ఎలాగంటే నాకు వేరే షూటింగ్ ఉన్నది అప్పుడు చేసేద్దాం అనేవాడిని. సో షూటింగ్ అప్పుడు న్యాచురల్లీ ఆఫ్టర్ 6 ఫ్రీగానే ఉంటాం కదా, లేదు మధ్యలో గ్యాప్ పడుతూనే ఉంటాయి కదా, So అప్పుడు అది చేసేవాళ్ళం.
Yeah yeah. అండ్ కొత్త భాషలు, అన్ని భాషలు తెలుసు కాబట్టి మీకు కొత్త భాష నేర్చుకోవాలంటే ఈజీ వే ఏంటి? ఒక కొత్త భాష ఇప్పుడు నాకు కన్నడ నేర్చుకోవాలి అర్జెంటుగా, ఎలా, ఏంటి ఈజీ థింగ్ వే ఎట్లా
ఈజీ వే ఏంట్రా అంటే మీరు ఎంత దాన్ని ఈజీగా అనుకొని దాంట్లో దూరిపోతారో మీకు అంత ఈజీగా భాష వస్తుంది.
అంటే ఎట్లా?
అన్నిటికంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్. ఈ భాష నేను నేర్చుకోవాలి అన్నప్పుడు రెండు రకాలు ఉంటాయి. ఒకటి పుస్తకం చదివి నేర్చుకున్న భాష, ఇంకోటి మాట్లాడే భాష. సో మాట్లాడే భాష నేర్చుకోవాలి అంటే టీ దుకాణం, ఆటో వాడు, సైకిల్ వాడు, బడ్డీ షాపు, వాళ్ళ దగ్గరికి వెళ్తేనే మాట్లాడే భాష వస్తుంది.
ఓకే.
బుక్స్ చదివితే మాట్లాడే భాష రాదు. హైలైట్ ఏంటంటే నాకు ఏ భాష చదవడం రాదు. ఇన్ని భాషల్లో మాట్లాడగలను కానీ చదవడం ఏ భాష రాదు.
ఓకే.
చదవడం ఒక్క హిందీ వచ్చు, తెలుగు కూడా రాదు, ఇంగ్లీష్ కూడా అంతలా రాదు.
తెలుగు కూడా. ఓకే.
ఆహా, ఇంగ్లీష్ కూడా వచ్చు అంటే పుస్తకం కాలేజీలో చదివినప్పుడు ఆన్సర్ రాయాలొచ్చే ఆ స్టాండర్డ్ ఇంగ్లీష్ వచ్చింది, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను నేను.
అవును.
కానీ హిందీ చదివినంత హిందీ మీడియమే అన్నమాట. సో ఆ భాష ఒకటే నాకు వచ్చు.
ఓకే.
మిగతా అన్ని భాషలు ఈక్వల్గా మాట్లాడగలను. ఇప్పుడు తెలుగు ఎలా ఉందో తమిళం, కన్నడ, మరాఠీ, ఒరియా, బీహారీ, బెంగాలీ అన్నీ ఇలాగే ఉంటాయి. కాకపోతే చదవడం ఇచ్చారు అంటే అంతే. హిందీలో ఒక ప్రోవర్బ్ ఉంది, కాళీ అక్షర్ భైంస్ బరాబర్ అని.
<laughs>
ఖాళీ అక్షర్ అంటే అక్షరాలు నల్లగా ఉంటాయి కదా, ఈ నల్లగా ఉన్న అక్షరం గేదె రెండు ఒకలాగే ఉంటాయి. నాకు రాదు.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామందికి, కొంత సగం మందికి అసలు Sathya Prakash గారు నిజంగా తెలుగు అని చెప్తుంటారు అయినా కానీ నిజంగా తెలుగు అయినా ఒరియా అయినా అన్నది ఇంకా కొంతమందికి డౌట్ఫుల్గానే ఉంది. అదే.
ఇప్పటికీ నన్ను కన్నడ అని అంటుంటారు, సార్ మన కర్ణాటక ఎలా ఉంది అని చెప్పను. సూపర్గా ఉంది, ఎందుకంటే మన భారతీయులం కాబట్టి మన కర్ణాటక.
అంతేనా? కొంతమందికి ఆ డౌట్ ఉంది, ఇక్కడ వస్తే ఇక తెలుగు అని చెప్తాడు, అక్కడికి వెళ్తే నేను ఒరియా వాడిని అని చెప్తారు, లేదా కన్నడ వస్తే నేను కన్నడ వాడిని అని చెప్తారు. ఇలాంటి ఏమైనా ప్లే చేస్తారా?
దీంట్లో ప్లే అని నాకేం లేదు.
<laughs>
దీంట్లో ప్లే లేకపోతే గేములు అలాంటివి ఏం లేవు. నా
కన్నడలో చెప్పుకుంటారా నేను తెలుగు అన్నని?
వాళ్ళకి తెలుసు తెలుగు అనేసి 101% వాళ్ళకి తెలుసు.
ఓకే.
డెఫినెట్గా.
ఓకే. అండ్ అండ్ ఇంకో Satya Prakash గారి యాక్టింగ్ విషయానికి వస్తే, ఆయన Sathya Prakash గారి యాక్టింగ్ అంటే షౌటింగ్, ప్రతి దాంట్లో షౌటింగ్ ఉంటారు, ఎంతసేపు అరవడమే కదా, అండ్ అండర్ ప్లే అన్నది ఎక్కువగా ఉండదు అన్నది ఒక కామెంట్ ఉంటుంది. ఎంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు మీరు?
నేను 100% యాక్సెప్ట్ చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే నాకు శాడిస్ట్ సత్య, సైకో సత్య అనేసి ఇలా కూడా చాలామంది డైరెక్టర్స్ పిలిచేవారు.
హ్మ్. హ్మ్.
అండ్ నాకు పోలీస్ స్టోరీతో బ్రేక్ వచ్చింది.
హ్మ్.
పోలీస్ స్టోరీ సినిమా ఒకవేళ మీరు చూస్తే మీకు తెలుస్తుంది, సినిమా అంతా అటు హీరో అరుస్తాడు, ఇటు నేను అరుస్తాను, వాడు హా అంటే నేను హా అంటుంటాను.
యా, చూసి. హ్మ్.
బట్ ఏంటంటే ఆడియన్స్కి నచ్చింది కాబట్టి సినిమా ఆడేసింది, అదొక ట్రెండ్ క్రియేట్ అయింది.
హ్మ్.
దాని తర్వాత నేను చేసిన మ్యాక్సిమం క్యారెక్టర్స్ నేను మామూలుగా సింపుల్గా అండర్ ప్లే చేద్దామన్నా, సార్ కొంచెం సైకో కావాలండి అని డైరెక్ట్ అడిగేవాడు అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఎందుకు నిన్న లేదు మొన్న సినిమా నేను షూటింగ్ చేసి వచ్చాను. సో ఆ షూటింగ్ చేసినప్పుడు అతను ఇలా ఉంది సార్ మీకు ఫైర్ చేస్తాం, ఫైర్ చేస్తే రియాక్షన్ ఎలాగంటే, సార్ నేను మామూలుగా ఫైర్ చేసినప్పుడు అనేసి చనిపోతే బాగుంటుంది సార్, అలా వద్దు సార్, యాక్చువల్లీ మీకు బుల్లెట్ తగల అని నేను చెప్పాను. ఇది 2020 అయ్యా, లేదు లేదు సార్ మీరు అలా చేస్తేనే బాగుంటుంది.
ఆ!
సో నేను ఇప్పుడు అలా చేయకుండా ఉండాలి అంటే వాళ్ళు కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. బట్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ ఇప్పుడు నేను మొన్న 90 ml అన్న సినిమా చేశాను.
ఎస్. ఎస్.
90 ml ఒక ఫాదర్ క్యారెక్టర్ చేశాను.
ఆ!
ఒకవేళ మీరు చూస్తే, మీరు చూసినా సరే విపరీత వేరియేషన్ మీకు తెలుస్తుంది.
చూసాను. నేను చూసాను. హ్మ్. హ్మ్. అవును. సడెన్ చేంజ్, అవును. హ్మ్.
సో అది ఆర్టిస్ట్ అన్న వాళ్ళు ఉంటుంది, బట్ తనకు దొరికిన అవకాశాన్ని బట్టే అది.
హ్మ్.
ఇప్పుడు నేను డేంజర్ సినిమా చేశాను కృష్ణవంశీది, దాంట్లో గొల్లలు కానీ ఏముండవు మీకు, వెరీ సెటిల్డ్ క్యారెక్టర్ అన్నమాట.
హ్మ్. ఓకే.